కూల్ డ్రింకులే తాగమని డబ్బిచ్చుంటే ఇవాళ పది నిమిషాలు మాట్లాడడానికి బహుశా నాకు అంటం పనికొచ్చి ఉండేది కాదు నేను తరించాను అంటే నా తల్లి నాకు పెట్టిన భిక్ష అమ్మ పెట్టిన మజ్జిగ ఇవాళ పిల్లల్ని చూడండి చాలా మంది పిల్లలు నాకు పెరిగొద్దు నాకు మజ్జిగొద్దు ఎప్పుడు ఏం కావాలి దిక్కుమాల బిర్యానీలు అమ్మలు అలాగే వండి పెడతారు లోపల దాహం పెంచేసేటటువంటి పదార్థాలు రజోగుణ భూయిష్టమైన పదార్థాలు తమోగుణ భూయిష్టమైన పదార్థాలు సత్వగుణ ప్రధానమైన ఆహారమే కొరబడిపోతుంది నేను ఈ మధ్య కాలంలో ఓ చదువుకుంటున్న పిల్లతో ఒక మాట అన్నాను అమ్మా మేము బ్యాంక్కి వెళితే ఎప్పుడైనా డ్రాయిల్ ఫామ్ రాసుకోవాల్సి వస్తే ఆ డ్రాయిల్ ఫామ్ నింపుకోవడం రాని వాళ్ళు మా దగ్గరికి వచ్చి అయ్యా ఒక ఐదు వందల రూపాయలకి డ్రాయిల్ ఫామ్ రాసి పెట్టండి అని అడిగేవారు అడుగుతుంటే ఇప్పటికీ ఎవరికైనా విత్ డ్రాయిల్ ఫామ్ రాసి పెడుతుంటాం అలా ఇంకొక ఎనిమిదేళ్ళలో ఐదేళ్ళలో దాటిపోతే తెలియనటువంటి వాడు ఈ తరం వాడు ఎవడైనా హోటల్కి పెడితే ఎప్పుడో తప్ప హోటల్కి వెళ్ళడం అలవాటు లేని వాడు హోటల్కి పెడితే ఒక సహాయకుని తీసుకెళ్లవలసి ఉంటుంది బ్యాంకులో విత్తుడ్రైల్ ఫామ్ రాసినట్టు ఎందుకంటే వాడు ఇప్పుడు ఏమి చెప్పడం మీకు ఓ కార్డు ఇస్తాడు అది మీరు చదివేది అనుకోండి అది ఏముంటు గోబీ మట్టర్ ఆలు పట్టర్ ఏదో లేకపోతే రోస్ట్ పన్నీర్ అంటే పన్నీరు ఏమిటి పులిసి ఏమిటి పేర్లు ఏమిటి ఏమిటో ఒక్కటర్థం కాదు ఇటువాణ్ణి చూస్తే ఏదో తింటూ ఉంటాడు అటువాణ్ణి చూస్తే ఏదో తింటుంటాడు ఆ పేర్లా మనకి తెలియవు అడిగితే బావుండదు వీడు ఎప్పుడు తెమ్లేదులా ఉంది జీవితంలో అనుకుంటాడు అందుకని తోడు ఎవరినన్నా పిల్లని తీసుకెళ్లి ఆ పిల్ల చెవిలో మంత్రోపదేశం వేసినట్టు తాతగారండి తాతకారండి వెన్న రాసిన రొట్టికే ఆ ఏమంటారండి దాన్ని ఆ నాన్ అంట అంటే లేనిది నిన్ను లేకుండా చేసేయగలిగినది కాబట్టి దాని పేరు నాన్ అటువంటిది ఏదో మనం ఆర్డర్ ఇస్తే వాడు అవేవో పట్టుకొచ్చి అక్కడ పెడితే అది ఏం తినాలి ఎలా తినాలి అసలు ఆ కూర ఏమిటి ఆ పులుసు ఏమిటి అసలు ఆ పేరు ఏమిటి ఏ పేరు చెప్తే ఏం తెస్తాడో తెచ్చిన తర్వాత నువ్వేం తింటావో ఏ ప్రైస్ చిత్తం చేసుకోవాలో ఏవి కూరం ఏదో ఇడ్లీ పెసరట్టు ఉప్మా పూరి ఉండేవి వాడు కూడా పాపం చాలా ఆ సున్నిత మనస్కుడే ఏ ఉన్నాయి అంటే ప్రతివాడి దగ్గర గోత్రనామాలు చెప్పించుకున్నట్టు పూజలో ప్రతి వాడి దగ్గరికి వెళ్ళి సిద్ధ్యర్థం అని ఆయన పాపం ప్రతి టేబుల్ దగ్గరికి వచ్చి ఏదో ఇడ్లీ వడ పూరి సాంబార్ అని ఆయన చదివేవాడు అందులో వాడు పక్కవాడిని అడిగి సంప్రదించి ఏదో పెద్ద యజ్ఞం చేసినట్టు ఈ తెమ్మంటే వాడు జస్టే తినేవాడు ఇప్పుడు వాడు చెప్పడే వాడు దక్షిణామూర్తి అట్టబారేస్తాడంతే అది మీరు చదువుకోవాలి చదువుకుంటే అర్థం అవద్దు అది లలితా సహస్ర భాష్యం కన్నా కఠినంగా ఉంటుందయా అది అది ఎవరికి తెలుస్తుంది అది రోజు వెళ్లే వాడిని ఎవరినో వాడిని తీసుకుని వెళ్ళాలి వాడిని అడగాలయా ఇది ఏంటి మీరు కానీ ఒకవేళ అక్కడ పరిశోధన చేయడం చెప్పులు ఇప్పడం ఇలాంటివి చేశారనుకోండి మీరు మీరు మళ్ళీ వెర్రులేడి కింద చూస్తారు అక్కడ అందరు కాబట్టి మీరు కూడా బూట్లు అవి వేసుకుని మీ చేత్తో మీరు తినకూడదు ఏదో పులి పంజాలంటే కొన్ని ఉంటాయి దాంతో ఇలా పట్టుకుని ఇంకో దాన్ని పొడిచి పీకి మీరు తింటే మీరు చాలా సంస్కృతి ఉన్నారు మీరు అలా అనుకోండి మీరు సంస్కృతి విహీ ఏ జాతిలో ఇంటికి వచ్చిన వాళ్ళకి మజ్జిగిచ్చిన జాతిలో ఇది మన జాతి సంస్కృతి వాళ్ళ పొరుగింటి పుల్లకూర రుచి అక్కర లేనివన్నీ నెత్తికెత్తుకోవడమే ఏది అసలు మన సంప్రదాయమో అది మనకు అక్కర్లేదు అలా చెప్పిన తల్లులు లేవు నన్ను క్షమించండి నోర్మోయ్ బిర్యానీ ఏమిటే అన్నం తిను పప్పు అన్నం కలిపి పెడతాను తిను అన్న తల్లి లేదు ఆవిడ అడిగింది ఈవిడ అదే వండుతుంది కాబట్టి పిల్లల్ని పిల్లల్ని ఎందుకు అనాలి పిల్లలు తప్పేముంది అమ్మ వండి పెడితే వాళ్ళకి అలవాటు అవుతుంది అలాగే ఇది ఉంది అక్కడ నూట మూడు కనపడుతున్నాయి ఇది మార్చి అది అది మార్చిది దానికే మనకి టైం లేదు ఇంకా పిల్లలకి ఎక్కడ వండి పెడతాం మనం శనివారం ఉపవాసం అంతా ఏమిటంటే హోటళ్లలోనే సరే ఇప్పుడు అవన్నీ ప్రారంభం నాకెందుకు కానండి